అసలు వద్దు, అక్కడ బాగుంటుంది తింటాము అని చెప్పేసి చెప్తున్నారు.
సన్న బియ్యం పెడుతున్నారంట స్కూల్లో, తెలుసా మీకు?
తెలుసండి, అందుకనే తింటామని చెప్పి తింటున్నారండి.
ఉమ్.
మా చిన్న పాప తినేది కదండి అలా, ఇప్పుడైతే తింటాము, ఆ స్కూల్లో బాగుంటుందమ్మా నేను తింటాలే, నువ్వు క్యారేజ్ వండొద్దు పనికి వెళ్ళిపోమని చెప్తుంది.
ఆ. ఉమ్. మరి యూనిఫామ్ ఎలా ఉందమ్మా? గతంలో యూనిఫామ్ ఎలా ఉంది, ఇప్పుడు కొత్త యూనిఫామ్ ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం మోడల్గానే ఉందండి, బాగుంది డ్రెస్.
ఉమ్. మరి ఇవన్నీ మార్పు రావడానికి ఏంటో కారణం ఏంటో తెలుసా?
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వల్ల వచ్చిన మార్పు అనుకుంటున్నామండి.
ఉమ్. లోకేష్ గారు ఇవన్నీ మార్పులు తీసుకొచ్చారు. ఏం చెప్తావు మరి లోకేష్ గారికి?
తీసుకొచ్చారండి, Thanks చెప్తామండి.
Thanks చెప్తా మీ పేరెంట్స్ తరఫున. మరి తల్లికి వందనం పడిందమ్మా?
అవునండి, పడిందండి, ఇద్దరికి పడిందండి.
ఇద్దరికి పడింది. ఎంతమంది ఎంతమంది పడేది?
ఇద్దరు అంటే ఒకరికి అంటే ఒకరికి పడేదండి, ఇద్దరు చదివితే ఒకరికి పడేదండి.
ఒకరే పడేది. మరి ఇప్పుడు ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి పడుతుంది కదా, మరి ఇద్దరికి పడింది కదా, సంతోషమా?
మా పిల్లలు ఇద్దరు పిల్లలండి. చాలా సంతోషం అండి.
ఆ, ఇంటికాడ చాలా మంది అడుగుతున్నారు, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యావా ఏంటి యూనిఫామ్ మారిందంటే, కాదు గవర్నమెంట్ స్కూలే, లోకేష్ వాళ్ళ గారి వల్ల మారినాయి అని చెప్పామండి.
షూస్ ఇవన్నీ బ్యాగ్ కావచ్చు, ఇవన్నీ మంచి క్వాలిటీగా ఉన్నాయమ్మా?
ఆ, చాలా క్వాలిటీగా ఇచ్చారు మొత్తం.
ఉమ్. తెలుసా ఎవరి వల్ల వచ్చింది ఇదంతా?
లోకేష్ గారి వల్లేగా.